చౌటుప్పల్ మున్సిపల్ పరిధిలోని సీతారామచంద్రస్వామి దేవస్థానంలో శనివారం కాశీ విశ్వేశ్వర స్వామి కళ్యాణం కనుల విందుగా జరిగింది. ఈ సందర్భంగా కాశీ విశ్వేశ్వర స్వామి శివపార్వతుల విగ్రహాలను ఉప్పలకృష్ణ గృహం నుండి శివపార్వతులకు వేద పండితులచే పూజలు జరిపి అక్కడి నుంచి గుర్రాల పల్లకిలో మేళతాళాలతో సుమారు 300-400 మంది శివభక్తుల కోలాటాలతో ఊరేగింపుగా గాంధీ పార్కు ఆవరణ కళ్యాణానికి తీసుకువెళ్లి అక్కడ శివపార్వతుల కళ్యాణం సీతారామచంద్రస్వామి చైర్మన్ బొబ్బిళ్ల మురళి వారి పాలక మండలి చేతుల మీదుగా కళ్యాణాన్ని వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మున్సిపల్ చైర్మన్ వెన్రెడ్డి రాజు సంధ్య దంపతులు హాజరై ప్రత్యేక పూజల్లో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో municipal vice chairman Battula Srisailam Goud, Manchikanti Bhaskar, Gujjula Surender Reddy, Kamisetti Shailaja Bhaskar, Bodiga Balakrishna, Tadur Paramesh, Modala Ramesh Goud, Paladugu Venkanna, Udugu Srinivas, Kasula Venkatesham, Nampally Srinivas, Dachepalli Srinivas, Munuguntla Satyanarayana, Koshanam Ramreddy, మాజీ ఎంపీపీ చిక్క నరసింహ, బాల్యం చలపతి, ఉడుగు మల్లేశం, ఉరుకృష్ణమూర్తి, నల్ల పర్వతాలు తదితరులు పాల్గొన్నారు.